అందరికీ నమస్కారం. మీరిప్పుడు వినబోతున్న కథ అత్తా కోడలేయం. రచించిన వారు జిఎస్ లక్ష్మి గారు. వెనుక బాల్కనీలో ఓ మూలకి ఉన్న చిన్న రోటి ముందు ముక్కాలిపీట మీద కూర్చొని రోట్లో పత్రాన్ని గిరగిరా తిప్పుతూ చకచకా రుబ్బుతుంది పార్వతమ్మ. ఏంటి ఇప్పుడు రుబ్బుతున్నారు అని వెనక నుంచి వచ్చిన కోడలి ప్రశ్నకి ఒక్కసారి ఉలిక్కిపడింది. వెంటనే తేరుకొని, నీకు నేను సమాధానం ఇచ్చేదేంటి అన్నట్టు చూసి మళ్ళీ పత్రాన్ని ఇంకా స్పీడుగా తిప్పసాగింది. మిమ్మల్ని అడుగుతున్నానా, ఈ టైంలో ఏం రుబ్బుతున్నారు అంట అంటూ ఓ అడుగు ముందుకేసి రోట్లోకి చూసిన సుభద్ర మొహం ఆశ్చర్యంతో విప్పారింది. అరే, ఇప్పుడు కంది పచ్చడి ఎవరి కోసం ఎందుకు రుబ్బుతున్నారు? పార్వతమ్మ తొనకలేదు. మహాగంభీరంగా, అవును ఇప్పుడే. ఏ ఇప్పుడు కంది పచ్చడి రుబ్బుకోకూడదని గవర్నమెంట్ ఏదన్నా కొత్తగా రూల్ తెచ్చిందా ఏంటి? అలా తీసుకొచ్చినా బాగుండులేండి. అయినా అది ఇప్పుడు ఎవరు తింటారు అని కొబ్బరేసి క్యాబేజీ కూర చేశాను కదా. పెద్ద గొప్ప చేసావులే. ఆ చప్పిడి కూరలతో నా కొడుకు కడుపు మాడి చేస్తున్నావు. క్యాబేజీ కూడా ఓ కూరేనా? దాని మొహాన ఎంత పోపెట్టినా ఓ రుచ పచ, చప్పగా ఏడ్చి చస్తుంది. వాడు అర్ధాకలితో లేవాల్సిందే. ఏదో ఈ మాత్రం కాలు చెయ్యి ఆడుతున్నాయి. నా కొడుక్కి కాస్త హితవుగా కంది పచ్చడి చేసి విస్తట్లో వేద్దామని చేస్తున్నా. దీనికి కూడా నీ పర్మిషన్ కావాలా ఏంటి అని దబాయింపుగా అన్న పార్వతమ్మ మాటలకి సుభద్రకి చిర్రెత్తుకొచ్చింది. మీరు కనుక కన్నారు మహా గొప్ప కొడుకుని. మీ కొడుకేమి బాలాకుమారుడు కాదు, కూతురు పెళ్లి చేసి పంపించిన అరవై ఏళ్ళకి దగ్గరవుతున్న మనిషి. చూశారుగా, అప్పుడే ఆయన ఒంట్లో బీపీ షుగరు వచ్చి చేరాయి. అవన్నీ చూసుకుంటూ నేనేదో జాగ్రత్తగా ఆయనకి వండి పెడుతుంటే మీకేదో మహాప్రేమున్నట్టు ఈ రాత్రిపూట కంది పచ్చడి చేసి ఆయన విస్తట్లో వేస్తే ఆయన కరగొద్దు. తర్వాత ఏమైనా అజీర్ణం గట్రా పట్టుకుంటే ఎవడు పడతాడు బాధ? నేనేగా. చాలించు నీ వాగుడు. అలాంటి అజీర్తి రోగమేం కాదు నా కొడుక్కి. రాళ్ళు తిన్నా హరాయించుకోగలడు. నీకే ఎక్కర్లేని సుఖారులును. పని చెయ్యాల్సి వస్తుందని తినడం మానేసి నువ్వు కూడా నాకు చెప్పడమే. పార్వతమ్మ మాటలకి తిక్క రేగింది సుభద్రకి. మరే మేం సుకుమారులమే, అందుకే మాకు సూకరలు. మీరంతా బండ మనుషులు, రాళ్ళు తిన్నా హరాయించుకుంటారు. నాకెందుకు ఈ అక్కర్లేని వెంపర్లాట? మీరు మీ కొడుకు చూసుకోండి. అయినా శుభ్రంగా మిషనుండగా ఈ రోటితో తండాలు పడ్డం ఎందుకు? ఆనక ఒళ్ళు నొప్పులంటూ మంచం ఎక్కడం ఎందుకు? అయినా ఇదంతా నాకెందుకు అని మూతి తిప్పుకుంటూ కొంగు నడుం చుట్టూ దోపుకుంటూ విసురుగా వంటింట్లోకి వెళ్ళిపోయింది సుభద్ర.
మిషన్లో రుబ్బాలిట కందిపచ్చడి మిషన్లో. ఈవిడి గారింకా చెప్పలేదని కాబోలు నేను రోటి ముందు కూర్చొని రుబ్బుతున్నాను. అయినా ఎద్దుకేం తెలుసు అటుకుల రుచి అని? రోట్లో రుబ్బే కంది పచ్చడి రుచి దీని మొహానికేం తెలుస్తుంది? ఇంగువ బాగా దట్టించి పోపు పెడితే ఈ పచ్చడికి ఆ వాసనకి లంకనాలు చేసేవాడు కూడా లేచి విస్తరి ముందు కూర్చుంటాడు. వాడు బొత్తిగా నోట్లో నాలిక లేనివాడు కనుక అమాయకుణ్ణి చేసి కొంగుని కట్టేసుకుంది. అది విస్తట్లో వేసింది తినడమే తప్ప ఒక్కనాడైనా నోరు విప్పి ఇది చెయ్యమని అడిగాడా దాన్ని? వెర్రి నాగన్న. అసలు వాడు కడుపు నిండా ఏం తింటాడో తెలుసు కనుకనే అడగకుండానే అమ్మని కనుక ఇలా తంటాలు పడుతున్నాను. కనీసం ఈ పూటైనా వాడికి ఇష్టమైన కంది పచ్చడితో బిడ్డ కడుపు నిండా తింటే చాలు. అవును, ఇంతకీ ఈ పూట ఇది అన్నం వండిందా, రొట్టెలు చేసిందా? కంది పచ్చడి రొట్టెల్లో ఏం బాగుంటుంది అని నెమ్మదిగా గొనుక్కుంటూ కోడలన్నం వండిందో లేదో అని అనుమానం రాగానే గట్టిగా ఓ కేకెట్టింది పార్వతమ్మ.
ఇదిగో పిల్ల, ఈ పూట రొట్టెలు చెయ్యకు. ఆ అన్నం కూడా ఓ గుప్పెడు బియ్యం ఎక్కువ పడేయ్, సరేనా? కంది పచ్చడుంటే వాడు రెండు మెతుకులు ఎక్కువే తింటాడు.
అత్తగారి పార్వతమ్మ పెట్టిన కేక విని సుభద్ర విసుక్కుంది. అబ్బబ్బబ్బబ్బా, ఈవిడ చాదస్తంతో చస్తున్నాను అనుకుంటూ రొట్టెల కోసం కలిపిన పిండిలో అత్తగారికి కావలసిన రెండు రొట్టెల వరకు అయ్యే పిండిని పైనుంచి మిగిలినది ఫ్రిడ్జ్లో పెట్టేసి కుక్కర్లో బియ్యం పెట్టడానికని మూత తీసింది. హాల్లో రాఘవతో పాటు స్పీకర్ ఫోన్లో వీళ్ళిద్దరి సంభాషణ వింటున్న రాఘవ కూతురు సరోజ పక్కున నవ్వింది. విన్నావా తల్లి, నీకేం, నువ్వు వెళ్ళి ఢిల్లీలో కూర్చున్నావు, నాకు మటుకు వీళ్ళ గొడవ తప్పటం లేదు. రాఘవ మాటలు విన్న సరోజ నవ్వుతూనే ఉంది. నాన్న పెళ్ళయ్యేదాకా రోజు నా పెంపకం గురించి కూడా ఇలాగే గొడవ పడేవారు, ఇప్పుడు నీ గురించి అన్నమాట. మొత్తానికి నీకు కాలక్షేపం బాగానే ఉంటుందిలే. ఏం చేస్తామమ్మా, ఇద్దరూ ఇద్దరే, ఇద్దరికీ నువ్వన్నా నేనన్నా మమకారమే. ఎవరి పద్ధతిలో వాళ్ళు దాన్ని చూపించుకోవడానికి చేసే ప్రయత్నమే ఇది. సరే నాన్న, ఇంకివాళ కుదరదులే కానీ రేపు మాట్లాడతాలే వాళ్ళిద్దరితో. ఉంటాను నాన్న మరి అంటూ ఫోన్ పెట్టేసింది సరోజ. రాఘవ తీరుబడిగా కూర్చొని టీవీలో క్రికెట్ చూడటం మొదలెట్టాడు. కానీ క్రికెట్ కామెంటరీ కన్నా గట్టిగా అత్తాకోడళ్ళ సంభాషణే రాఘవ చెవిలో పడుతుంది. అన్నం వండాలిట అన్నం. రెండు పూట్ల ఈ అన్నం తినకూడదని ఎంతమంది డాక్టర్లు చెప్పటం లేదు. కార్బోహైడ్రేట్లు ఎక్కువగా తినకండో అని ముప్పొద్దులా అందరూ డాక్టర్లు ఆ టీవీలో ఘోష పెడుతుంటే ఇలాంటి చాదస్తం మనుషులు వినిపించుకుంటేనా?
సుభద్ర బియ్యం కడుగుతూ ఎంత నెమ్మదిగా విసుక్కున్నా ఆ మాటలు పార్వతమ్మ చెవిలో పడనే పడ్డాయి. అవునమ్మా, కడుపు నిండా తినమనడం కూడా చాదస్తమైపోయింది ఇంట్లో. అయ్యో రామ, అక్కడికి ఆ పెద్దాడికి చెప్తూనే ఉన్నాను, చిన్నాడి దగ్గరికి వెడతాను టికెట్టు కొని రైలెక్కించరా అని. అక్కడైతే ఎంచక్కా వంటిల్లంతా నా అజమాయిషీలోనే ఉంటుంది. ఏం చేసినా సంబరపడిపోతూ తింటారు చిన్నాడు, వాడి పెళ్ళము, పిల్లలు. అక్కడందరూ నన్ను నెత్తిన పెట్టుకుంటారు. నీలా నువ్వంటే నువ్వంటూ మీద పడిపోరు. ఆ ఎందుకు పెట్టుకోరులేండి, ఇద్దరూ ఉద్యోగాలనాయే. ఇంటికి వచ్చేసరికి వేడివేడిగా వేపుళ్ళు కంది పచ్చళ్ళు చేసి పెడితే తినడానికేం తీపరం. అయ్యో పెద్దావిడ చేత చేయించుకుంటున్నామే అన్న ఇంగిత జ్ఞానం కూడా లేదు వాళ్ళకి. ఇలాంటి వాళ్ళే నచ్చుతారులేండి మీలాంటి వాళ్ళకి. చక్కగా తీయ తీయని కబుర్లు చెప్పి పనంతా చేయించుకుంటారు. అక్కడికే వెళ్ళండి, ఎవరొద్దన్నారట? మరే నీ పర్మిషన్ కోసమే చూస్తున్నాను నేను. పాపం వెళ్ళిన దగ్గర నుంచి మొగుడి చేత ఫోన్ల మీద ఫోన్లు చేయించి పది రోజులు కూడా ఉండనీయకుండా వెనక్కి రప్పించింది ఎవరో. ఎంత జానవి కాకపోతే మొగుణ్ణి కొంగుని కట్టేసుకుని వాడితో చెప్పించి నన్ను వెనక్కి రప్పిస్తావు అంటూ పొత్రాన్ని మరింత గిరిగిరా తిప్పుతూ అడిగింది పార్వతమ్మ. అబ్బో, మీ మీదేదో తెగ ప్రేమ కారిపోతుందని రప్పించేశాను పాపం. మీ ముద్దుల కొడుకు అమ్మ మీద బెంగ పెట్టేసుకుని తిండి తినకపోతుంటే పిలిపించండి అనాల్సి వచ్చింది. లేకపోతే మీ చేత పాటలు పడడం నాకేమైనా సరదానా అని రైస్ కుక్కర్ స్విచ్ వేస్తూ అంది సుభద్ర. ఉండదు మరి బెంగ, మా ఊళ్ళో ప్రేమలు అభిమానాలు ఎక్కువేనమ్మా. మీలాగా మాట్లాడితే మొహం చిట్లించుకునే రకాలు కాదు మేము. నాకేం కావాలో నా కొడుక్కి తెలుసు, నా కొడుక్కేం కావాలో నాకు తెలుసు. సరేగాని ఇట్లారా, ఇంతకీ పచ్చట్లో ఉప్పు సరిపోయిందో లేదో కాస్త చూసి చెప్పు. నా చేతికి ఉప్పు కాస్త తక్కువే పడుతుంది మరి అంటూ రుబ్బుతున్న పచ్చట్లోంచి ఉసిరికాయంత ముద్ద తీసి బియ్యం కడిగిన నీళ్లు బాల్కనీలో కుండీలో ఉన్న మొక్కలో పోయడానికొచ్చిన సుభద్ర చేతికి పామింది పార్వతమ్మ. అరచేతిలో వేసిన ఆ పచ్చడిని నాలుకతో చప్పరించి, కాస్త తక్కువే అయిందిలేండి, అయినా వెయ్యకండి, ఇంకా ఉప్పు తక్కువ తినాలని డాక్టర్లందరూ చెప్తూనే ఉన్నారు కదా. వాళ్ళకేం ఎన్నైనా చెప్తారు, కంది పచ్చట్లో ఉప్పు తక్కువైతే జిహ్వ చచ్చిపోతుంది. జిహ్వ కంటనప్పుడు ఇంక ఇంత కష్టపడి పచ్చడి చేసుకోవడం ఎందుకు అంటూ పక్కనే పెట్టుకున్న ఉప్పు జాడీలోంచి చారెడు ఉప్పు తీసి సుభద్రకి చూపిస్తూ, ఇది సరిపోతుందా, ఇంకాస్త వెయ్యనా? ఆహాహా, అంత అక్కర్లేదులేండి, సగం చాలు. ఇంకా అక్కడి నుంచి లేస్తారా? ఇప్పటికే ఆ కాళ్ళు కుదుములు కట్టేసుంటాయి. చెయ్యిందంచమంటారా ఏమైనా? ఇంతలో హాల్లో నుంచి రాఘవ,
సుభద్ర నీకే ఫోన్
అని అనటం వినపడగానే, అదిగో అదిగో ఏదో ఫోన్ వచ్చిందట, నువ్వు వెళ్ళవే తల్లి, నా తంటాలేవో నేను పడతాను అంటూ పొత్రాన్ని మళ్ళీ తిప్పటం మొదలెట్టింది పార్వతమ్మ. ఇంకావిడ ఏం చెప్పినా వినదని నిర్ధారించుకున్న సుభద్ర హాల్లోకి వెళ్ళింది. వసంత ఫోన్ చేసింది. వసంత వీళ్ళ ఫ్లాట్కి ఎదురుగా ఉన్న ఫ్లాట్లోనే ఉంటుంది. రోజూ కాసేపు కబుర్లు చెప్పుకుంటే కానీ ఉండలేనంత మంచి ఫ్రెండ్స్ ఇద్దరూను. వచ్చే నెలలో వసంత తమ్ముడి పెళ్ళి. అందుకోసం షాపింగ్ హడావుడిలో పడి ఈ మధ్య కలుసుకోవటమే కుదరలేదు. ఆ వసంత, ఏంటి ఈ టైంలో? ఆ సుభద్ర, ఒక్కసారి రాగలవా? మా తమ్ముడు పెళ్ళికి పట్టు చీరలు కొన్నాం నేను అమ్మాను. అందులో ఏవి ఎవరికి బాగుంటాయో కాస్త చూసి చెప్దువు గాని. ఆ ఇదిగో ఇప్పుడే వస్తున్నా అంటూ వీధి గుమ్మంలోకి వెళ్ళబోయి మళ్ళీ ఏదో గుర్తొచ్చినట్టు వెనక్కి వచ్చి వంటింట్లో పార్వతమ్మ కోసం చేసి పెట్టిన టిఫిన్ డైనింగ్ టేబుల్ మీద సర్దేసి రాఘవకి విషయం చెప్పి ఎదురు ఫ్లాట్కి వెళ్ళింది సుభద్ర. ఓ అరగంట అయ్యాక పార్వతమ్మ వచ్చింది రాఘవ దగ్గరికి. రా అమ్మా, టిఫిన్ తిన్నావా? తిన్నాను కానీ, అవును మీ ఆవిడేది? ఎదుటి ఫ్లాట్ విమల ఏవో చీరలు చూడమని పిలిస్తే వెళ్ళిందమ్మా. ఎందుకంత రహస్యంగా అడుగుతున్నావు? ఏం లేదురా, నీతో చిన్న మాట చెప్పాలి. ఇలా రా, దగ్గరగా కూర్చో. ఇదిగో రేపొచ్చే శ్రావణ మాసానికి మీ ఆవిడికి జరీగల్లున్న కంచిపట్టు చీర కొనరా. అదేంటమ్మా, ఎందుకు? పాపంరా వెర్రిపిల్ల, ఎప్పటినుంచి దాని మనసులో ఈ కోరికుందో. మొన్న ఫోన్లో వాళ్ళక్కతో అంటుంటే విన్నాను. ఇన్నేళ్ల నుంచి మనం ఏది కొంటే అదే కట్టుకుంటుంది, కానీ ఎప్పుడు నోరు తెరిచి ఇది కావాలి అని అడిగింది లేదు కదా. ఆ నువ్వేదో లోటు చేశావని కాదనుకో, కానీ ఇన్నాళ్ళు పిల్ల పెళ్లి బాధ్యత ఉంది కనుక ఇద్దరూ పొదుపుగా సంసారం చేసుకుంటూ దాన్ని ఓ ఇంటిదాన్ని చేశారు. ఇప్పటికైనా కాస్త దాని ఇష్టాయిష్టాలు చూసి చేస్తుండు. అలాగేలే అమ్మా, వచ్చే మాసానికి తప్పకుండా కొంటాను అని రాఘవ అన్నాడు గొంతు నిండుగా. సరేరా, అయితే నేను ఇంకెళ్ళి పడుకుంటాను. కంది పచ్చడి చేశాను, మర్చిపోతుందేమో వేయడం, అడిగి వేయించుకొని తిను అంటూ తన గదిలోకి వెళ్ళిపోయిందావిడ. సీరియస్గా క్రికెట్ చూస్తున్న రాఘవ మీద ఏదో పడినట్టనిపించింది. ఒక్కసారిగా ఉలిక్కిపడి చూస్తే అదేదో ఆయింట్మెంట్. గబుక్కున వచ్చి దాన్ని అందుకుంది సుభద్ర. అయ్యో చూడలేదండి, ట్యూబ్లో ఇంకేమీ లేదని పక్కన పడేస్తుంటే పొరపాటున మీ మీద పడింది. నువ్వెప్పుడొచ్చావు వసంత వాళ్ళింటి నుంచి? ఇది మరీ బాగుంది, ఇందాకనే వచ్చాను. మీరా క్రికెట్లో మునిగిపోయున్నారు. ఏ దొంగాడైనా ఇంట్లో చొరబడినా ఇంతేగా.
అంటూ సుభద్ర టేబుల్ మీద కుప్పగా పోసిన ట్యూబుల్లో దేనికోసమో సీరియస్గా వెతుకుతుంది. ఏం కావాలి సుభద్ర, ఏం వెతుకుతున్నావు? అది పెయిన్ బామండి, ఇక్కడే ఎక్కడో ఉండాలి. ఏం నడుము నొప్పిగా ఉందా ఏంటి? నాకు కాదండి బాబు, మీ అమ్మగారికి. చూడండి కాళ్ళు రెండు ముడుచుకుని ఎలా పడుకున్నారో. ఒంట్లో ఓపిక లేకపోయినా ఆ చిన్న ముక్కాలు పీట మీద కూర్చొని ఇప్పుడు ఆ కంది పచ్చడి రుబ్బకపోతేనే ఇంతోటి రుచి మిక్సీలో వేస్తే రాదట. చాదస్తం కాకపోతే మీరైనా చెప్పొచ్చుగా. అబ్బే, గుళ్ళో విగ్రహంలా అన్నీ వింటూ అలా కూర్చుంటారు తప్పితే పెదవి మెదపరుగా అంటూ అటు పక్కన దొరికిన పెయిన్ బామ్ ఆయింట్మెంట్ ట్యూబ్ పట్టుకొని పార్వతమ్మ గదిలోకి వెళ్ళిన సుభద్ర మాటలు అక్కడి నుంచి హాల్లో ఉన్న రాఘవ చెవిలో కూడా పడ్డాయి. ఓసారి కాకపోతే ఓసారైనా చెప్పిన మాట వినాలి. మీరేమైనా బాలాకుమార్ అనుకున్నారా రోట్లో కందిపచ్చడి రుబ్బేయటానికి? ఆ కాళ్ళు ఇలా చాపండి, కాస్త మందు రాస్తాను. రోజు రోజుకి మీ చాదస్తంతో చస్తున్నాను. ఇప్పుడు మీ అబ్బాయి ఆ కంది పచ్చడి తినకపోతే వచ్చే నష్టమేమిటో? హా, ఏం చేస్తాం, నాకు తప్పుతుందా? పెద్దవారు అలా కాళ్ళు మునగ తీసుకుని పడుకుంటే ప్రాణం ఉసూరుమనదు. ఇదిగో ఇప్పుడే చెప్తున్నాను, మీరు మళ్ళీ ఇలాంటి బండ పనులు జోలికెడితే మటుకు నేను మా పుట్టింటికి వెళ్ళిపోతాను. మీరు మీ అబ్బాయికి కంది పచ్చడే రుబ్బి పెట్టుకుంటారో కంద పచ్చడే చేసుకుంటారో మీ ఇష్టం. ఆ మాటలు వింటున్న రాఘవ ఈ అత్తా కోడళ్ళకి తను తన కూతురు కన్నా వాళ్ళల్లో వాళ్ళకే ఒకరంటే ఒకరికి మహా మమకారం అనుకొని నవ్వుకున్నాడు. కథ సమాప్తం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.